వైఎస్సార్ Kadapa జిల్లా ప్రొద్దుటూరులోని Sriramnagar వీధిలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. డబ్బుల కోసం కన్నతల్లిని కత్తితో గొంతు కోసి హత్య చేశాడు కొడుకు. ఈ షాకింగ్ సంఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అసలేం జరిగిందంటే, Proddutur Sriramnagar వీధిలో లక్ష్మీదేవి, భాస్కర్ దంపతులు నివాసం ఉంటున్నారు. వీరికి ఒక కొడుకు. అతడి పేరు Yashwant Kumar. లక్ష్మీదేవి స్థానిక ఈశ్వరెడ్డి నగర్లోని ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తోంది. Yashwant Kumar బీటెక్ పూర్తి చేసి రెండు సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాడు. కొడుకు ఖర్చుల కోసం తల్లి నెల నెలా తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తూనే ఉన్నారు. ఇటీవల మూడు వేలు పంపగా అవి సరిపోవంటూ మరో పదివేల రూపాయలు కావాలని తల్లిని అడిగాడు. కానీ ఆమె ఇచ్చేందుకు నిరాకరించింది. దీంతో యశ్వంత్ ఉన్నట్లుండి ఆదివారం ఉదయం హైదరాబాద్ నుంచి ప్రొద్దుటూరులోని ఇంటికొచ్చి తల్లి లక్ష్మీదేవితో గొడవపడ్డాడు. ఈ క్రమంలోని ఇంట్లో ఉన్న తండ్రి విజయభాస్కర్ను గదిలో బంధించి తల్లిని కత్తితో గొంతు కోసి దారుణంగా హతమార్చాడు. రక్తపు మడుగులో ఉన్న లక్ష్మీదేవిని ఈడ్చుకుంటూ వెళ్లి ఇంటి వరాండాలో పడేశాడు. అనంతరం హాల్లో టీవీ చూస్తూ కూర్చున్నాడు. ఇది గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. త్రీ టౌన్ సీఐ వేణుగోపాల్ సిబ్బందితో కలిసి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. యువకుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే యశ్వంత్ మానసిక పరిస్థితి సరిగ్గా లేదని ఆయన తండ్రి చెప్తున్నారు. పోలీసులు హత్యకు గల కారణాలపై ఆరా తీస్తున్నారు.
వచ్చినాడు, ఊరికే వచ్చినాడు, అట్లా తిరిగినాడు. నేను స్నానం చేస్తాను, వచ్చిన గుడ్డలు మార్చుకుంటా అంటే వాళ్ళ ఏమో అమలమ్మతో వాళ్ళమ్మతో ఏమంటున్నాడేమో, ఆమె ఏమైందో లోపల గుడ్డలు తోడుకుంటుంటే గడేసినాడు.
మీ మీరు మీరు
నేను లోపల లోపల గుడ్డలు తోడుకుంటున్నా, స్నానం చేసిన లోపల గుడ్డలు తోడుకుంటుంటే వచ్చి నువ్వు గుడ్డలు తొడుకో, నేను వాకిలేసినాడు. గుడ్డలు తొడుక్కోండు నేను తీస్తా అని వాకిలేసి ఇంకా అవి మొత్తుకుంటాను. అది మళ్ళీ అండి రెండు చంపినా నా పోలీసులు వచ్చారు, చంపినా నీ భార్యను అని.
మనిషి పరిస్థితి ఏంటి?
అంతా మెంటల్ మెంటల్ ఉన్నది.